ట్రిపుల్ న్యూస్ పోలీస్ కమిషనర్ ను మారిస్తే విశాఖ ప్రమాదకర పరిస్థితి చేరుకుంటుంది పోలీస్ కమిషనర్ ను మార్చడానికి కీలక ఎమ్మెల్యే ప్రయత్నం ప్రస్తుత సిపి వల్ల శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి సిపిని బదిలీ చేయకుండా కొనసాగించాలి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ విజ్ఞప్తి నేడు ఈ ప్రెస్పీ పెట్టడం ముఖ్య ఉద్దేశం విశాఖపట్నంలో పోలీస్ కమిషనర్ శంకర్భద్ర భగత్ని మార్చాలని ఒక ప్రముఖ ఎమ్మెల్యే ప్రయత్నిస్తున్నారు దీని తెలుగు శక్తి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ముఖ్యమంత్రి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత విశాఖపట్నంలో శాంతి భద్రతలు చాలా మూడు దారిలోకి వచ్చినాయి ఈరోజు విశాఖపట్నంలో ఈ స్థితిలో ఉందంటే కారణం ముఖ్యంగా పోలీస్ కమిషనర్ విశాఖపట్నం మంది కమిషనర్ వచ్చారు పోయారు తప్ప ఏ ఒక్క కమిషనర్ కూడా బాధ్యత ప్రవహించిన ఈ కమిషనర్ గారు ప్రతి ఒక్క ప్రజలు కూడా డాడీగా నాకు ఫోన్ చేయండి సమస్య ఉంటే అని చెప్పి చెప్పిన ఏకే కమిషనర్ ఎవరైనా ఉండే అది శంకరవంతి పక్షి గారు దాన్ని ఒకటే కోరుతున్నాం ఈరోజు కొంతమంది రుచించట్లేదు ఈ కమిషనర్ అంటే కానీ ఈ కమిషనర్ వచ్చిన తర్వాత ప్రజల్లో చాలా ఆనందం ఉంది ఎందుకంటే వాళ్ళ సమస్య పరిష్కారం అవుతున్నాయి ఈరోజు పోలీస్ స్టేషన్లో సిఎర్ కానీ మర్యాదించుకుని ప్రజల్ని అడుగుతున్నారు ఈ కంప్లైంట్ని అడుగుతున్నారు అది అంత కారణం ఈ కమిషనర్ గారు మరి ఇటీవల నా పైన దాడి జరిగింది ఈ దాడి కూడా కమిషనర్ చూసి తీసుకెళ్ళాం కమిషనర్ గారు స్పందించినా సరే ఒక ప్రముఖ ఎమ్మెల్యే ఈ కమిషనర్ త్వరలోనే మార్చిపోతున్నాను మీరు ఏమి అని చెప్పి విశ్వష సూక్కులు జారీ చేస్తారు అంటే ఏ అయిపోయిందంటే విశాఖపట్నంలో పోలీస్ కమిషనర్ మాట కూడా లెక్క చేయకుండా కింద దగ్గర ఎవరిస్తున్నారంటే ఇది షేమ్ గవర్నమెంట్ అని చేస్తారు ఎందుకంటే ఆయన ప్రజల కోసం అంకిత పని పనిచేస్తున్నారు తప్ప ఆయన ఏ సోదం చేయట్లేదు రాత్రి వండుకట్ట సరే ప్రజలతో సమస్య తెలుసుకుంటున్నారు మరి కానీ కమిషనర్ మేము ఎప్పుడు చూడలేదు ముందు కూడా చూస్తా నమ్మకం లేదు మేము ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ కానీ ఈ కమిషన్ వచ్చిన తర్వాత విశాఖపట్నంలో లాయన్ రాబం శాంతి భద్రతలు పూర్తిగా అధిక వచ్చినాయి రోజు క్రైమ్ చేయడం భయపడుతున్నారు మరి ఇటీవల గాజువాబు నా పైన ఒక దాడి జరిగింది ఆ దాడి కమిషనర్ గారు అన్నీ స్పందించారు స్పందించినా సరే అక్కడ స్థానిక స్టేషన్లో దాన్ని హుక్కుము జారీ చేశారు ఒక ఎమ్మెల్యే మీరేం చేస్తాను నేను మొన్న కలెక్టర్ కూడా ఫిర్యాదు చేశాం అందువల్ల నేను ఒకటి ఈవీ రాంగ్ ఎప్పుడు ఎవరికి భయపడలేదు భయపడము కూడా నాకు కావాల్సింది నా తెలుగు జాతి నా రాష్ట్ర గౌరవం కోసం నేను పోగలాడుతున్నాను తప్ప నా విద్య కోసం ఇప్పుడు పోగడతారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మేము ఒకటే అడుగుతున్నాం విశాఖపట్నం పోలీస్ కమిషనర్ని మార్చడానికి వీలు లేదు ఆయన కొనసాగాలన్నది ఇది తెలుగు శక్తి అభిరాషే కాదు విశాఖ ప్రజల నగర వాసుల ఆకాంక్ష అదే ఈ ఆకాంక్ష ప్రకారం ముఖ్యమంత్రి గారు రెండేళ్ల పాటు పోలీస్ కమిషనర్ మార్చుకునేవాల్సిన బాధ్యత ఉందని మనం చేస్తాను అలాగే ఇటీవల ఎన్టీఆర్ జీవో తీసుకొచ్చారు అది పల్లె అంచోళ్ళు అది పల్లె గారికి తీసుకొచ్చే అని చెప్పి ప్రచారం చేస్తున్నారు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను ఆ జీవోలో పాత్ర ఎలా అడుగుతున్నాను ఎందుకంటే మేము గడిచిన కొన్ని కొన్ని నెలలుగా ఈ ఫైట్ చేశాం మరి ఈరోజు తప్పుడు ప్రచారం తప్పుడు మాటలు చెప్పుకుంటే మేము ఈ తప్పున వదలం ఈవేళ ప్రభుత్వం ఏ పార్టీని మారినా ప్రజల కోసం పనిచేయాలి తప్ప ప్రజల కోసం కాకుండా సామాన్లు పేసుకోకుండా వాళ్ళు స్మార్ట్ దాకా పనిచేస్తున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు అంత దయచేసి ఈ ఎన్టీఆర్ జీవోలో ఎవరు పాత్ర ఉందని చెప్పి ప్రభుత్వం మరింత డిమాండ్ చేస్తాం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కొంతమంది ఎమ్మెల్యేలు పూర్తిగా నాశనం చేస్తున్నారు దయచేసి అలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగు శక్తి మరొకసారి ఇక్కడ గొడతాం అలాగే విశాఖ పోలీస్ కమిషనర్ని మార్చుకోవడం అనేది ఇది విశాఖపై ఆక్రమణం చేస్తాం జై హింద్